కాకినాడ కుర్రాడు ఒక అద్భుతం సృష్టించాడు. అవసరం మేరకు వాహనం పరిమాణాలతో మార్పులు చేసేలా ఆవిష్కరణ చేశారు. తనకు ప్రోత్సాహం అందిస్తే తన దగ్గర మరింత క్రియేటివిటీ ఉంటుందంటున్నారు. ఎంతమంది అవసరమైతే ఎంతమంది మాత్రమే బ్యాటరీ వాహనంలో కూర్చునేలా డిజైన్ చేశాడు. కాకినాడకు చెందిన సుధీర్ టెక్నాలజీ సాయంతో సరికొత్త ఒరవడి సృష్టించాడు. ఇరుకు సందులు, ట్రాఫిక్ సమయాలలో వెహికల్ సైజ్ తగ్గించుకునేలా కొత్త క్రియేటివిటీ బయటపెట్టాడు సుధీర్. సరికొత్త ఆలోచన వలన వెహికల్లో ఎంతమంది ఉన్నారు అంతమందికి తగ్గట్టు వాహనం సైజ్ తగ్గిపోతుంది. మళ్ళీ మనకి కావాలంటే దాని పరిమాణం పెరుగుతుంది. రద్దీగా ఉండే మెట్రో సిటీలలో ఇటువంటి వాటి అవసరాలు చాలా ఉంటాయి. ట్రాఫిక్ సమస్యలు ఉండవు. అంతంత మాత్రం ఫ్యామిలీ అయినప్పటికీ అందరిలా కాకుండా కొత్తగా తనను తాను నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నాడు సుధీర్. దానికి అనుగుణంగా మినిమైజ్ వాహనాన్ని డిజైన్ చేశాడు. దానిని పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేయాలని కోరుతున్నాడు. ప్రభుత్వం నుంచి సపోర్ట్ చేస్తూ మరింత అడ్వాన్స్ గా ముందుకు వెళ్తానని చెప్తున్నాడు.
నా పేరు సుధీర్ అండి, మాది కాకినాడ. ఈ వెహికల్ వచ్చి ఎంజెడ్ అండి దీని పేరు, అంటే మెల్చి జెదెక్ అనమాట. షార్ట్ కట్ లో ఎంజెడ్, ఎఫ్జెడ్ లాగా ఎంజెడ్. ఇది షేప్ షిఫ్టింగ్ జీప్ అనమాట. యాక్చువల్ గా కార్ చేయాలనే ఆలోచనతో బాడీ విత్ ఏసీ చేయాలనే ఆలోచనతో స్టార్ట్ చేశాము. బట్ నాకు ఎటువంటి ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల జీరో నుంచి ఈ స్టేజ్ వరకు నేను ఒక్కడనే చేయడం వల్ల, ఒక నాన్ ఇంజనీర్ గా నేను చేయడం వల్ల జీప్ షేప్ ఇవ్వడం జరిగిందండి. బట్ ఒరిజినల్ కాన్సెప్ట్ అయితే కార్స్ కూడా ఇవ్వాలనే ఆలోచన ఉందన్నమాట. ఈ వెహికల్ కాన్సెప్ట్ వచ్చి మీకు బెంగళూరు, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో ట్రాఫిక్ ఎస్కేప్ అవడానికి, అలాగే పార్కింగ్ ప్లేస్ లో కూడా మనకి స్పేస్ ఎక్కువ సేవ్ అవడానికి దీన్ని తయారు చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ బైక్ విడ్త్ అంత ఉంది, త్రీ ఫీట్ విడ్త్ ఉంది. సో మీరు ఈజీగా ఒకరు వెళ్ళాలనుకున్నప్పుడు ఆఫీస్ లో ఫోర్ మెంబర్స్ వెళ్లకుండా, ఫోర్ సీట్స్ వెళ్లకుండా టూ సీట్స్ కి మినిమైజ్ చేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. సో మీరు ఈజీగా ట్రాఫిక్ లో వెళ్ళిపోవచ్చు. అగైన్ మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నప్పుడు దీన్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. హైడ్రాలిక్ సెన్సార్ సహాయంతో ఇది ఎక్స్పాండ్ అవుతుంది. సో అప్పుడు ఫోర్ పీపుల్ అంతా కలిసి మీరు హ్యాపీగా వెళ్ళి రావచ్చు అనమాట. సో ఇది మీరు ఇంట్లో కూడా పార్కింగ్ చేసుకున్నప్పుడు టూ సీటింగ్ కింద మినిమైజ్ చేసుకుని దీన్ని పార్క్ చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల మీకు స్పేస్ సేవ్ అవుద్ది. ఈ ఎక్స్పాండబుల్ చాసిస్ అండ్ మినిమైజబుల్ అనేది కార్ అండ్ జీప్ కి మాత్రమే కాదండి. If in case government permissions and equipment కుదిరితే అంబులెన్సెస్ కూడా ఇవ్వచ్చు అని ఆలోచిస్తున్నాం. మేబీ ప్రాణాలు సేవ్ సేవ్ చేయొచ్చు. బట్ ఏరోడైనమిక్స్ అనేది ఒకసారి చూసుకోవాలి నాకున్న నాలెడ్జ్ ప్రకారం. అండ్ ఈ concept not only for jeep and car, expandable robots, expandable drones and expandable space rovers according to their need అండి. అంటే వారి వారి అవసరతను బట్టి ఈ ఫార్ములాని వాళ్ళు యూజ్ చేసుకోవాలనే ఒక సంకల్పంతో స్టార్ట్ చేయడం జరిగింది. దీని దీనికి ఇన్స్పిరేషన్ అంటే నేను నా దగ్గర ఒక ట్వంటీ సిక్స్ యూనిక్ ఐడియాస్ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు చైనా, జపాన్ వాళ్ళని చూస్తూ ఉంటాను. వాళ్ళ వీడియోస్ లో ఇండియాకి సంబంధించి డిగ్రేడ్ చేయడం, నెగిటివ్ గా మాట్లాడడం నన్ను ఎంత బాగా నాకు నన్ను ఎంతగానో కలిసివేసాయి అనమాట ఆ విషయాల్లో. సో నేను నా దేశం కోసం ఏదైనా చేయాలి అనే సంకల్పంతో ఇప్పుడు సమయం వచ్చిందని చెప్పి ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి. అలాగే మిలిటరీకి సంబంధించిన బుల్లెట్ రిపెల్లింగ్ టెక్నాలజీ, అలాగే ట్రైన్స్ లో ఇండియన్ రైల్వే కోచెస్ లో కూడా మనకి ఒక కోచ్ లో సెవెంటీ టూ బెర్త్స్ ఉంటాయి. అదే స్పేస్ లో ఏమాత్రం పెంచకుండా ఇంకొక సిక్స్ టు ఎయిటీన్ బెర్త్స్, అంటే ఓవరాల్ ట్రైన్ లో హండ్రెడ్ బెర్త్స్ ఇంక్రీజ్ చేసే ఫార్ములా కూడా ఉందండి. అండ్ దొంగలు పడుకోకుండా జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ లో ఒక కాన్సెప్ట్ ఉందండి. సో ఇలాంటి యూనిక్ ఐడియాస్ ఎన్నో ఉన్నాయి. సో మనం కూడా యూత్ కూడా ఇలాంటి యూనిక్ యూనిక్నెస్ లో వెళ్ళాలని ఆశిస్తున్నాను. మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే మనకి ప్రైవేట్ ఫిర్మ్స్ లో మాస్టర్ మైండ్స్ ఉన్నారండి, బ్రాండింగ్స్ లైక్ హ్యుండై, మహీంద్రా, టాటా, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. వారు కూడా సపోర్ట్ చేస్తే ఈ ప్రాజెక్ట్ ని ఇంకా ముందు ముందు మరి ప్రపంచానికి ఒక కొత్త వినూత్నమైన రూపాన్ని, అలాగే కొత్త ఆవిష్కరణ మనం చేయగలమని వారి సహకారంతో ముందుకెళ్ళగలమని విశ్వసిస్తున్నాను. Thank you.
మీరు ఇంతకు ముందు ఏం చేసేవారండి అసలు?
నేను బీకామ్ చేశానండి, గ్రాడ్యుయేషన్. హెచ్ఆర్ గా స్టార్ట్ చేశాను. సో ఫైనల్ గా ఇప్పుడు హెచ్ఆర్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. బట్ ఏఐ లే ఆఫ్స్ లో నా జాబ్ కోల్పోయడం జరిగింది వన్ సిక్స్ మంత్స్ బ్యాక్. ఆ తర్వాత నేను ఫ్రీలాన్సర్ గా జాబ్ చేస్తున్నాను హెచ్ఆర్ గా చేస్తూ. ఇది ఇంక ఇప్పుడు ప్రజెంట్ బయట చాలా లే ఆఫ్స్ ఉన్నాయి, టఫ్ కాంపిటీషన్ మార్కెట్ కూడా. సో ఎప్పటి నుంచో చేయాలనుకున్న ఈ ఇన్నోవేషన్ నా కంట్రీ తరఫున చేయాలని స్టార్ట్ చేశాను. త్రీ మంత్స్ పట్టింది ఇది చేయడానికి. జీరో నుంచి మీరు చూస్తున్న ఈ స్టేజ్ వరకు బ్యాటరీ నుంచి, టైర్స్ నుంచి, పెయింటింగ్ నుంచి ఎవ్రీథింగ్ మొత్తం నేనే చేసుకున్నాను. ఒక వెల్డింగ్ మాత్రం మా వెల్డర్తో చేయించామన్నమాట. మీరు ఈ రోజు ఏదైతే చూస్తున్నారో అదంతా చేయడానికి చాలా కష్టపడ్డామండి. ఎండలో కానీ అన్ని విధాలుగా కష్టపడ్డాము. నేను ఒక నాన్ ఇంజనీర్ అయి ఉండి ఇది చేయగలిగాను. సో ఇంజనీర్స్ అయితే ఇంకా దీన్ని మాస్టర్ చేస్తారు, వాళ్ళతో కొలాబరేట్ అవ్వాలని ఆశిస్తున్నాను.
ఇది పెట్రోల్తో డీజిల్తో నడుస్తుందండి, ఎలాగే ఏంటి?
లేదు సార్, ఇది బ్యాటరీ వెహికల్ అండి, ఈవీ వెహికల్ అండి. సో మనకి ఇప్పుడు గవర్నమెంట్ కూడా పొల్యూషన్ లేకుండా గో గ్రీన్ అనే కాన్సెప్ట్ లో వెళ్తున్నారు. సో ఈవీకి చాలా సపోర్ట్ వస్తుంది, సబ్సిడీస్ కూడా వస్తున్నాయి. సో అదే కాన్సెప్ట్ లో ఈవీలో ఇలా మినిమైజేషన్ అండ్ మ్యాక్సిమైజేషన్ ఉంటే బాగుంటుంది. సో పార్ట్స్ కూడా ఎక్కువ ఉండవు. సో కాన్సెప్ట్ కూడా ఈజీ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇది చేసామండి. ప్రజెంట్ అయితే మేము నార్మల్ రేంజ్ బ్యాటరీ ఇచ్చాము. Just thirty six thousand rupees పెట్టి బ్యాటరీ ఇచ్చాము. అది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది ఇద్దరు కూర్చున్నప్పుడు, నలుగురు కూర్చున్నప్పుడు ఫార్టీ కేఎం వరకు వస్తుంది.
మీకు ఇది తయారు చేయడానికి ఎంత ఖర్చు అయిందండి? ఎన్ని రోజులు పట్టింది?
యా. ప్రయోగాత్మకంగా చేయడం వల్ల రెండు లక్షల యాభై వేల వరకు అయిందండి రీటైల్ లో కొనడం వల్ల అన్ని. అదే బల్క్ లో మాస్ ప్రొడక్షన్ లో కొంటే ఇదే టాప్ లెస్ లక్ష యాభై వేలలో చేయొచ్చండి. నాకైతే eighty five to ninety days వరకు ఇది చేయడానికి పట్టింది.
మా పేరు సీను బ్రదర్స్ అండి. ఈయన ఇక్కడికి వచ్చాడు, మూడు నెలల నుంచి ఏవో పట్టుకొచ్చాడు. అలా చేస్తా ఉంటే చూస్తున్నాం, ఏం చేస్తాడు ఏం చేస్తాడు అనుకున్నాం. లాస్ట్ కి ముక్కలన్నీ కాటాకేస్తాడేమో అనుకున్నాం, కానీ అలా చేయలేదు. లాస్ట్ కి జీపు తయారు చేసి రౌండ్ వేసి పెయింట్ వేయడానికి అందరూ ముక్కు మీద వేలేసుకుని చూసారు. అది అంత బాగా చేశాడు.
ఎప్పుడన్నా చూసారండి ఇటు?
ఆ?
ఎప్పుడన్నా చూసారా ఇటువంటి?
ఇటువంటి ఎప్పుడు చూడలేదు. ఇది కూడా ఎలా అవుతుంది అనుకోలేదు, మాకు తెలియదండి. ఫస్ట్ ఇలా చేస్తున్నాడు ఇలా వెళ్తుంది అనుకోలేదు. ఇది బ్యాటరీతో నడుస్తుందండి, సొల్యూషన్ గట్టా ఉండదు, బాగానే చేశాడు. ఇప్పుడు ఇరుకు రోడ్లు కానీ సందులో కానీ, ఇప్పుడు చిన్న ఇల్లు ఉందనుకోండి, లోపల పెట్టుకునే ఇబ్బంది అవుతుంది కదా కారు పార్కింగ్. అలాంటి వాళ్ళు రెండు అయిపోతే సిట్టింగ్ తీసేసి సింగిల్ గా లోపల పెట్టేసుకోవచ్చు. కావాలంటే ఫ్యామిలీతో వెళ్తే నలుగురు చేసుకోవచ్చు. అన్ని విధాలు బాగా చేశాడు, బాగుంటదండి.
ఇలాంటివి వస్తే బాగుంటది అంటారు.
సొల్యూషన్ గట్టా ఉండదు కదండి, అన్ని విధాల అంబులెన్స్లు గట్టా కూడా ఈజీగా వెళ్ళిపోనాకు ఉంటుంది కదా తయారు చేస్తే. అతను అదే అంటున్నాడు. ఓకే.